Hello guys, welcome to my channel అండి. సో ఈరోజు టాపిక్ వచ్చేసి అసలు మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా, లైక్ మిస్ అవుతున్నారా లేదా? అండ్ అంటే చాలామందికి డౌట్ ఉంటుంది కదా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంటే మీ పర్సన్ అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, అసలు నేను గుర్తున్నానా లేదా మా పర్సన్కి అనేసి కొంచెం డౌట్స్ ఉంటాయి కదా చాలామందికి. సో ఈరోజు టాపిక్ అదే అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది అండ్ మోటివేషన్ కూడా ఇస్తుంది. ఓకేనా? అండ్ డెఫినెట్గా నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి ఆ క్లెయిమ్ this reading అనేసి. అండ్ జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి, అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, ట్రాన్స్జెండర్స్ ఎవరైనా చూడొచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఓకేనా? సో మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. సో మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, ఓకే అనేది ఈరోజు టాపిక్ అనమాట. ఓకే, సో మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, I mean miss అవుతున్నారా లేదా అనేది చూద్దాం. ఓకే, లాస్ట్ మీకోసం గైడెన్స్ ఏంటి అనేది కూడా చూద్దాం. సో ఫస్ట్ కార్డ్ వచ్చేసి knight of wands, second card వచ్చేసి death, nine of wands, eight of cups, fool, ten of swords. Ten of cups, okay, the hermit, the sun, seven of cups. Seven of cups clarify చేద్దాం. Page of cups and uh, four of swords.
Hanged Man. Okay. Queen of Swords. Two of Cups. Justice. Okay. Justice clarify చేద్దాం. యాక్చువల్లీ ఇక్కడ టూ ఫేసెస్ ఉన్నాయి అండ్ హార్ట్ బ్రేక్ ఉంది. సో అది కార్డ్ ఫేస్ ఏంటి డిఫరెంట్గా ఉందని చూస్తున్నా. ఓకే. The జస్టిస్ని క్లారిఫై చేద్దాం. The Moon. Okay. Bottom of the deck వచ్చేసి సిక్స్ ఆఫ్ వాండ్స్. సో అండి ఇక్కడ సైన్స్ వచ్చేసి Aries, Leo, Sagittarius, Gemini, Libra, Aquarius, Taurus, Virgo, Capricorn, Aries, Leo, Sagittarius అన్ని రాసులు ఉన్నాయి. అంటే అన్ని జోడియాక్ సైన్స్ ఉన్నాయి అన్నమాట. సో ఇక్కడ ఇంపార్టెంట్ నంబర్స్ వచ్చేసి ten number, nine number, nineteen number, twelve number, two number, eight number, eleven number, ఇంకొకటి six number, thirteen number important అయి ఉండొచ్చు. అండ్ ఈ నంబర్స్ మీ బర్త్డే డేట్లో ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ బర్త్డే డేట్లో ఉండొచ్చు, లేదంటే ఏదైనా యానివర్సరీ అయి ఉండొచ్చు. అండ్ ఇక్కడ లెటర్స్ వచ్చేసి F letter, C letter, P letter, S letter, U letter, H letter, R letter, M letter, S letter చెప్పేశాను, W letter, A letter, D letter, H letter, Q letter, O letter, D letter. So ఈ లెటర్స్ నాకు కనిపిస్తున్నాయండి. సో ఈ లెటర్స్ మీకు ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, లేదంటే మీ నేమ్ యొక్క ఫస్ట్ లెటర్ అయి ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ యొక్క నేమ్లో ఫస్ట్ లెటర్ అయి ఉండొచ్చు. ఓకేనా? సో అండి ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, అసలు గుర్తు చేసుకుంటున్నారా లేదా అన్నది చాలామందికి డౌట్స్ ఉంటాయి. చాలామంది ఓవర్ థింక్ కూడా చేస్తూ ఉంటారు ఇదే టాపిక్ మీద, అసలు మా పర్సన్ మేము గుర్తున్నామా లేదా, నో నా సపరేషన్ ఉంది, ఒకవేళ మీ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ అవుతున్నా కానివ్వండి. సో డౌట్స్ ఉంటాయి కదా మీకు. సో అందుకని క్లారిఫికేషన్ కోసం ఈ రీడింగ్ అనమాట. సో అండి ఫస్ట్ వచ్చేసి ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ కార్డ్ ఉంది. ఓకేనా? టెన్ ఆఫ్ కప్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ పర్సన్ ఏం మిస్ అవుతారు అంటే మీతో ఉన్న కంఫర్ట్నెస్. సి అండి మీ పర్సన్ లైఫ్లో మీ ఇద్దరి మధ్యలో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండొచ్చు ఇప్పుడు, అండ్ కాంటాక్ట్ లేకపోయి ఉండొచ్చు. బట్ ఈ పర్సన్కి మీతో ఒక హోమ్ ఫీలింగ్ అనేది కలుగుతుంది. అంటే ఎప్పుడైతే మీతో ఉంటారో వాళ్ళకి చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. అంటే మన మన పర్సన్తో ఉన్న ఒక ఫీలింగ్స్ అండి, మన వాళ్ళతో ఉండే ఒక ఫీలింగ్, ఆ ఫ్రీనెస్ అనేది ఎవరితో రాదు మనకి కదా! సో, ఆ ఫ్రీనెస్ అనేది, ఆ కంఫర్ట్‌నెస్ అనేది మీ పర్సన్ మిస్ అవుతున్నారు మీతో. ఓకే. ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో. అండ్ చాలామందికి ఇక్కడ నో కాంటాక్ట్ సిట్యుయేషన్ కనిపిస్తుంది. అండ్ చాలామంది ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో, మీరు మీ పర్సన్‌ని బ్లాక్ చేసి ఉండొచ్చు. లేదంటే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. అండ్ ఇక్కడ సిట్యుయేషన్స్ అనేవి మీ ఇద్దరి మధ్యలో చాలా ఎలా ఎక్స్‌ట్రీమ్‌గా అయ్యాయంటే మీ ఇద్దరి మధ్యలో సెపరేషన్ అయింది. అండ్ ఎట్లా అంటే లైక్ మీ ఇద్దరి మధ్యలో ఇంకా ఎండింగ్ అయిపోయింది అన్నట్టుగా సిట్యుయేషన్స్ అనేవి ప్రెజెంట్‌గా ఉన్నాయి. ఓకేనా? ఎందుకంటే చాలామందికి నో కాంటాక్ట్ సిట్యుయేషన్ కనిపిస్తుంది నాకు. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారంటే యెస్ అండి. డెఫినెట్‌గా. ఎందుకంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న ప్యాషనేట్ రిలేషన్‌షిప్ అలాంటిది. అంటే మీ రిలేషన్‌షిప్‌లో మీ పర్సన్ మీ వైపు ఫీల్ అయ్యే ఏదైతే అట్రాక్షన్ ఉందో అది చాలా ఆహ్, ఎక్కువగా ఉంది. ఓకేనా? సో, మీ పర్సన్ మీతో గడిపిన మూమెంట్స్ కానివ్వండి, లేదంటే మీతో ఉన్న ఆహ్, డేస్ కానివ్వండి, ఎక్కువ గుర్తు చేసుకుంటున్నట్టు కనిపిస్తుంది ఇక్కడ. అండ్ బేసిక్‌గా నేను నిన్న రీడింగ్‌లో చెప్పాను మీ పర్సన్ ఎక్కువ లోన్‌లీగా ఉంటున్నారనేసి. సీ, ఇక్కడ హర్మిట్ కార్డ్ కూడా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ పర్సన్ ఎక్కువ లోన్‌లీగా ఉంటున్నారు. ఎక్కువ లోన్‌లీగా టైమ్ స్పెండ్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. అండ్ మీ కనెక్షన్‌లో ట్రాన్స్‌ఫర్మేషన్ అనేది ముఖ్యం. ఇక్కడ డెత్ కార్డ్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ ఇద్దరి మధ్యలో ఒక సైకిల్ అనేది ఎండ్ అయింది. ఇంకో సైకిల్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. అండ్ మీ కనెక్షన్‌లో మీరు చాలా డేస్ నుంచి చూస్తున్నారండి. చాలా డేస్ నుంచి చూస్తున్నారు. చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడు మీ పర్సన్ మారతారు, స్టెప్ తీసుకుంటారా లేదా మీ కనెక్షన్‌లో అనేసి మీరు ఎదురు చూస్తున్నారు. బట్ మీ పర్సన్ అయినా ఎలాంటి మార్పు అనేది తీసుకురావట్లేదు మీ కనెక్షన్‌లో. మీరు అలాగే స్టక్ అయిపోతున్నారు. అలాగే ఇరుక్కుంటున్నారు. మీ పర్సన్ స్టాండ్ తీసుకోవట్లేదు. మీరేమో వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ స్టాండ్ తీసుకోవట్లేదు. మీరు వెయిట్ చేస్తున్నారు. ఇదే కంటిన్యూ అనేది జరుగుతుంది. ఇక్కడ యూనివర్స్ ఎందుకు సెపరేషన్ చేసిందంటే ఇక్కడ ట్రాన్స్‌ఫర్మేషన్ ముఖ్యం. అంటే మార్పు ముఖ్యం మీ కనెక్షన్‌లో. ఓకేనా? సో, ఇక్కడ చాలామందికి మీలో చాలా ట్రాన్స్‌ఫర్మేషన్ వచ్చింది. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో ఈ కన్ ఈ వీడియోని ఇప్పుడు ప్రెజెంట్‌గా ఆహ్, అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా జెండర్ ఏమి ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ ఎవ్వరు చూస్తున్నా రీడింగ్ మీలో చాలా మార్పొచ్చింది. ఇంతకుముందు మీరు ఆహ్, ఏమంటారు ప్రాక్టికల్‌గా ఉండలేకపోయారు ఈ కనెక్షన్‌లో. చాలా ఎమోషనల్‌గా ఉన్నారు. అండ్ మీ పర్సన్‌ని ఒక్కరోజు మీరు మాట్లాడకుండా ఉండలేకపోయేవారు. లైక్ మీ పర్సన్‌ని చేజ్ చేసేవాళ్ళు. మీ పర్సన్ కోసం ఎమోషనల్ అయ్యేవాళ్ళు. బట్ ఇక్కడ ఏంటంటే మీలో చాలా మార్పొచ్చింది. మేబీ చాలామంది వ్యూవర్సే మీరే ఈ కనెక్షన్‌ని ఎండ్ చేసి ఉండొచ్చు. లేదంటే మీ పర్సన్ నుంచి ఆహ్, బ్లాక్ అనేది అయ్యింది. లేదంటే మీరే బ్లాక్ చేసి ఉండొచ్చు. అంటే మీలో థింకింగ్ అనేది మారింది కనెక్షన్ పరంగా. అంటే మీరేంటంటే ఇంతకుముందు మీ పర్సన్‌ని కోల్పోవడానికి మీరు భయపడేవారు. బట్ మీలో ఏంటంటే ఇప్పుడు నాకు కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ ఏంటంటే చాలా లేజీగా బిహేవ్ చేస్తున్నారు ఈ కనెక్షన్. ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ పర్సన్ కనెక్షన్‌లో ఆహ్, ఏమంటారు లైక్ డెసిషన్ అనేది చాలా డిలే చేస్తున్నారు. ఓకేనా? డెసిషన్ చాలా డిలే చేస్తున్నారు.
కనెక్షన్ని అసలు ముంగటికి తీసుకెళ్ళట్లేదు మీ పర్సన్. అంటే ఏమి ఆలోచించట్లేదు. అలాగనేసి మిమ్మల్ని వదిలేయట్లేదు. సో, ఎక్కడో అక్కడ ఈ పర్సన్ చాలా స్టక్ అయిపోయారు ఈ కనెక్షన్‌లో. ఓకేనా? డెసిషన్ మేకింగ్ లేదు. ఎందుకు లేదంటే సీ అండి, ఒక పర్సన్ ఉన్నారు. ఆ పర్సన్‌కి డైలీ ఆహ్, కష్టపడకుండా ఒక కష్టపడకుండా ఏదైనా ద- లభిస్తుందంటే ఆ పర్సన్‌కి దాని విలువ తెలీదు కదా! సో, మీ పర్సన్‌కి కూడా అదే. మీరు ఎంత తాపత్రయపడుతున్నా ఆ పర్సన్ కోసం, మీరు ఎంత విలువనిస్తున్నా కానీ, మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నా కానివ్వండి, ఆ పర్సన్‌కి అర్థం అవ్వట్లేదు. ఆ పర్సన్ లైఫ్‌లో మీరు ఎన్ని రోజులైతే ఉన్నారో అన్ని రోజులు ఈ పర్సన్ మీకు ఎప్పుడూ రెస్పెక్ట్ ఇవ్వలేదు, ఎప్పుడు టైం ఇవ్వలేదు. ఆహ్, ఎప్పుడు ప్రాపర్‌గా మీకు మీరు ఏ డిజర్వ్ చేస్తున్నారు ఈ కనెక్షన్‌లో, మీరు ఈ దేనికి అర్హతలో దాది ఆ ఇంపార్టెన్స్ ఈ పర్సన్ మీకు ఇవ్వలేదు. సో, యూనివర్స్ కూడా ఇక్కడ ఏంటంటే డెఫినెట్‌గా మీ పర్సన్ మీతో ఉన్న కనెక్షన్‌ని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ మీ ఇద్దరి మధ్యలో సోల్‌మేట్ కనెక్షన్ ఉండొచ్చు. చాలామందికి ఇక్కడ టూ ఆఫ్ కప్స్ కార్డ్ కూడా ఉంది. అండ్ చాలామంది ఇక్కడ సోల్‌మేట్‌తో డీల్ అవుతున్నారు. బట్ ఇక్కడ కొన్ని ఇష్యూస్ ఏమున్నాయంటే కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. అండ్ మీ పర్సన్ ఏంటంటే ఎక్కువ ఆన్ అండ్ ఆఫ్ అవుతున్నారు. ఇక్కడ చాలామంది వ్యూవర్స్ ఏంటంటే చిరాకు ఏంటంటే మీకు మీ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ అవుతున్నారు. బట్ ఈ కనెక్షన్‌కి ఫర్దర్‌గా ఏమో ఏదో ఒక ఫ్యూచర్ అయితే మీరు మీ పర్సన్ ఇవ్వట్లేదు. అండ్ మీరు ఇక్కడ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు ఏంటంటే మీ పర్సన్ మారతాడు, మారతాడు అనేసి. ఇక్కడ కనెక్షన్‌లో ఏమైపోయిందంటే మీరు మ- మీరు ఎలా ఎదురు చూస్తున్నారంటే మీ పర్సన్ మారతాడు, మారతాడు అనేసి మీరే మారిపోయారు కనెక్షన్‌లో. సో, యూనివర్స్‌కి ఏం కావాలి అంటే అది మీరే మారాలి కనెక్షన్‌లో. ఎందుకంటే ఇక్కడ మీరు ఎలాంటి పర్సన్‌ని ఎంకరేజ్ చేస్తున్నారు, ఎలాంటి పర్సన్‌కి ఇస్తున్నారంటే ఆ పర్సన్ అది డిజర్వెన్సే కాదు. సో, ఆ పర్సన్ మీరు ఎంత ప్రేమనిచ్చినా కానీ ఆ ప్రేమకి విలువనివ్వనప్పుడు ఆ ప్రేమకి ఇచ్చినా కానీ వేస్ట్ కదా! సో, ఇక్కడ సన్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే పర్సన్‌లో ఎక్కడ ప్లేయర్ ఎనర్జీ ఉంది. అంటే ఆ పర్సన్ మీ ఎనర్జీని తీసుకుంటున్నారు, మీ మీతో ఉంటున్నారు. బట్ ఆ కనెక్షన్‌కి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. అందుకే చూడండి మీ పర్సన్ ఇక్కడ నైట్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో ఉన్నారు. ఆన్ అండ్ ఆఫ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మీ పర్సన్ మీతో చాలా హ్యాపీగా ఫీల్ అవు ఉండేవాళ్ళు. అండ్ చాలా హ్యాపీగా మీరు స్పెండ్ చేసిన టైమ్స్ కూడా ఉన్నాయి. ఓకే. బట్ మీ కనెక్షన్‌లో సడెన్‌గా చాలా చేంజెస్ వచ్చాయి. అండ్ ఇప్పుడేంటంటే మీ పర్సన్ ఏంటంటే లైక్ ఈ పర్సన్ నాతో చాలా హ్యాపీగా ఉన్నారు. బట్ సడెన్‌గా ఈ పర్సన్ నా నుంచి ఎక్కువ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. కమిట్మెంట్ అడుగుతున్నారు. సో, ఇవన్నీ మీ పర్సన్‌కి అనేది మీరు ఎక్కువ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు అనేసి మీ పర్సన్‌కి అనిపిస్తుంది. బట్ ఏదైతే మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారో అదేం తప్పు కాదు. ఈ కనెక్షన్‌లో మీరు చాలా హర్ట్ అయ్యారు ఆల్రెడీ. ఆల్రెడీ హర్ట్ అయ్యారు. హర్ట్ అవుతున్నారు కాదు, ఆల్రెడీ హర్ట్ అయ్యారు నాకు తెలిసి. అండ్ ఈ ప ఈ కనెక్షన్‌లో మీరు చాలా ఆబ్స్టికల్స్ ఫేస్ చేశారు. చాలా పెయిన్ ఆప్స్ ఇంకొకటి ఏంటంటే ప్రతిసారి మీ పర్సన్ ఈ కనెక్షన్‌లో మీకు అవైలబుల్‌గా ఉండకపోవడం. ఎప్పుడైతే మీరు ఈ పర్సన్ నుంచి ఎమోషన్స్‌ని కోరుకున్నారో అప్పుడు ఈ పర్సన్ మీకు వాల్యూ ఇవ్వకపోవడం. అండ్ మిమ్మల్ని ఎలా ఫీల్ అయ్యేలా చేశారంటే మీరు ఎక్కువగా వాల్యూ లేరు ఈ పర్సన్ కోసం, మీరు వర్తే కాదు, ఆహ్, మీరు ఇంపార్టెంట్ పర్సనే కాదు అన్నట్టుగా ఈ పర్సన్ మిమ్మల్ని ట్రీట్ చేశారు.
అండ్ చాలా సార్లు మీరు హర్ట్ అయ్యారు, హర్ట్ అయ్యారు. కానీ చాలా సార్లు మీ పర్సన్ని మీకు క్షమించారు కూడా. చాలా సార్లు మీ పర్సన్‌కి మీరు ఛాన్స్ ఇచ్చారు కూడా. కానీ ఎప్పుడైనా సరే మీ పర్సన్ మారలేదు. మీరు పంది వంద సార్లు ఛాన్స్ ఇచ్చినా, వంద సార్లు మీ పర్సన్ కోసం వెయిట్ చేసినా గానీ, మీ వెయిటింగ్‌ని, మీ లవ్‌ని, మీ ఆహ్, మీరు ఏదైతే చేశారో ఈ కనెక్షన్‌లో దానికి ఎప్పుడు మీ పర్సన్ గ్రాటిట్యూడ్ చూపించలేదు. రెస్పెక్ట్ కూడా ఇవ్వలేదు. అండ్ ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ ఇక్కడ చాలామంది వ్యూవర్స్ ఏంటంటే మీరు చాలా డిస్టెన్స్ క్రియేట్ చేశారు మీ పర్సన్ విషయంలో. అంటే మీరు దూరంగా ఉండటం, లైక్ ఈ పర్సన్‌తో మీరు మీ బౌండరీస్‌ని మీరు సెట్ చేసుకున్నారు. అంటే ఇప్పుడు ఈ కనెక్షన్‌లో మీదైనా మీకేదైనా హర్ట్ దొరికితే మీ మీ పర్సన్ మిమ్మల్ని ఎలాగైనా ట్రీట్ చేసుంటే డెఫినెట్‌గా మీరు భరించడానికి రెడీగా లేరు. అంటే మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీరు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మీ పర్సన్‌లో మార్పు అనేది నాకు కనిపిస్తుంది. ఇక్కడ డెత్ ట్రాన్స్‌ఫర్మేషన్‌ని రిప్రజెంట్ చేస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీ పర్సన్ లైఫ్‌లో ఆప్షన్స్ వెతుకుతున్నారు. అండ్ కానీ ఈ పర్సన్ సీ ఈ పర్సన్ చేస్తున్న తప్పేంటంటే మిమ్మల్ని వేరే ఆప్షన్స్‌లో వెతకడానికి ట్రై చేయడం. బట్ ప్రతిసారి ఎప్పుడైతే ఈ పర్సన్ వేరే ఆప్షన్స్‌లో మిమ్మల్ని వెతకడానికి ట్రై చేస్తున్నారో ప్రతిసారి ఈ పర్సన్ లూజ్ అవుతున్నారు ఆ గేమ్‌లో. అంటే ఎప్పుడైతే తను మిమ్మల్ని వేరే వాళ్ళలో వెతకాలనుకుంటున్నారో అప్పుడు ఈ పర్సన్ అది పొందలేకపోతున్నారు. ఓకేనా? సో ఈ పర్సన్ ఏంటంటే అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని థర్డ్ పార్టీ ఆహ్, సిట్యుయేషన్‌లో కూడా వేశారు. అండ్ మీకు ఎలా అంటే మిమ్మ మీరు ఒక ఆప్షన్ లాగా అన్నట్టుగా ఈ పర్సన్ ట్రీట్ చేయడం, మీరు చాలా బాధపడ్డారు ఈ కనెక్షన్‌లో. అండ్ ఈ పర్సన్ లిటరలీ ఈ కనెక్షన్‌లో మీరు ఎంత బ్రేక్ అయ్యారంటే ఇక్కడ చూడండి, లిటరలీ మీరు జస్టిస్ కోసం ఏడ్చారు ఈ కనెక్షన్‌లో. నాకు జస్టిస్ కావాలి ఈ కనెక్షన్‌లో అనేసి. కానీ యూనివర్స్ మీకు జస్టిస్ ఏ రూపంలో ఇస్తుందంటే లైక్ ఈ కనెక్షన్‌లో మీ గ్రోత్, మీలో వచ్చే మార్పు, మీలో వచ్చే స్ట్రాంగ్‌నెస్ అనేది ఈ కనెక్షన్‌లో మీరు మీకు చేసుకునే జస్టిస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఒక లేడీ మూన్ తన రిఫ్లెక్షన్‌ని తను చూసుకుంటుంది మిర్రర్‌లో. బట్ అది క్లియర్‌గా లేదు. అండ్ ఏదైతే మీరు ట్రాన్స్‌ఫర్మేషన్ అవుతున్నారో, ఒక మీలో ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుందో, అండ్ మీలో ఏదైతే ఒక ప్రాక్టికాలిటీ అనేది వస్తుందో అది మిమ్మల్ని చాలా ఆహ్, గ్రో అయ్యేలా చేస్తుంది కనెక్షన్‌లో. అండ్ లిటరలీ ఇక్కడ ఇప్పుడు చాలామంది వ్యూవర్స్ వెయిట్ చేస్తూ ఉంటారు కదా! మా పర్సన్ మారాలి, వస్తారా? మా పర్సన్ మారొస్తారా? సీ అండి, ఇక్కడ మీ పర్సన్ మారి వచ్చే ముందు ఇక్కడ మీ మీలోనే ట్రాన్స్‌ఫర్మేషన్ అవ్వాలి. మీలోనే మార్పు ఏంటంటే మీరు ఈ పర్సన్ మారడానికి మీరు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. టైం ఎప్పుడైతే కరెక్ట్‌గా ఉంటుందో డెఫినెట్‌గా ఈ పర్సన్ మారతారు. బట్ ఇక్కడ యూనివర్స్ మెయిన్ ఫోకస్ ఏంటంటే మీరు మారాలి, మీరు స్ట్రాంగ్ అవ్వాలి, మీరు ఎమోషనల్‌గా మీ పర్సన్ని బ్రతిలాడడం లేదంటే ఏడవడం అలాంటివి ఇలాంటి ఆహ్, అలాంటి లో ఎనర్జీలోకి వెళ్ళకూడదు అనేసి యూనివర్స్ ఇక్కడ ఆహ్, మెసేజ్ ఇస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ మిస్ అవుతున్నారంటే సో డెఫినెట్‌గా అండి మీ పర్సన్ ఆలోచిస్తారు. బట్ మీరు ఎలాంటి పర్సన్‌తో డీల్ అవుతున్నారంటే ఎక్కువ ఎక్స్‌ప్రెస్ చేయని పర్సన్‌తో. సీ అండి, మీ ఇద్దరికీ ఒక కనెక్షన్ డెఫినెట్‌గా ఉంది. ఇక్కడ సోల్‌మేట్ కనెక్షన్ ఉంది. సో ఇక్కడ ఫస్ట్ మీ కనెక్షన్ స్టార్ట్ అయినప్పుడు ఈక్వల్ లవ్ ఉండే, అంటే ఈక్వల్ ఇంట్రెస్ట్ ఉండే, ఈక్వల్ లవ్ కూడా ఉండే. బట్ ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే దాన్ని మీరు కమిట్మెంట్ వరకు ఆలోచిస్తున్నారు. బట్ ఈ పర్సన్ కమిట్మెంట్ వరకు ఆలోచించలేదు ఈ కనెక్షన్‌లో. అప్పుడే డిస్టర్బెన్సెస్ అనేవి మొదలయ్యాయి ఈ కనెక్షన్‌లో. సో మీ పర్సన్ ఏంటంటే చాలా కేర్లెస్‌నెస్‌గా ఉండడం, చాలా లైట్ ఎనర్జీలో ఉండడం, అది మీకు నచ్చలేదు. ఎందుకంటే ప్రతిసారి మీ పర్సన్ రావడం, మాట్లాడడం, మళ్ళీ వెళ్ళిపోవడం, మళ్ళీ మీరు గుర్తు రానట్టుగా, మీరు అంత మీరంటే అంత ఇంపార్టెన్స్ లేనట్టుగా బిహేవ్ చేయడం, అది మిమ్మల్ని చాలా హర్ట్ చేసింది కనెక్షన్‌లో. ఇక్కడ చాలామందికి సపరేషన్, హార్ట్ బ్రేక్ అనేది అయ్యుండొచ్చు మీ పర్సన్‌తో. అండ్ కాంటాక్ట్ కూడా లేదు ఇప్పుడు. చాలామందికి ఎవరైతే కాంటాక్ట్‌లో ఉన్నారో బట్ స్టిల్ మీరు హ్యాపీగా లేరు మీ పర్సన్ బిహేవియర్ వల్ల, ఆన్ అండ్ ఆఫ్ వల్ల. ఓకే. సో ఇక్కడ చాలామందికి ఏంటంటే మీ పర్సన్ చాలా డౌట్‌ఫుల్ ఎనర్జీలో ఉండే. ఓకేనా? ఎప్పుడు మీ పర్సన్ క్లియర్‌గా లేరు ఈ కనెక్షన్‌లో. అండ్ మీ పర్సన్‌లో నాకు ఆహ్, ఎమోషనల్‌గా మీకు అవైలబుల్‌గా ఉండకపోవడం, మీ దగ్గర ఎమోషనల్‌గా ఉండకపోవడానికి కారణం కూడా ఈ పర్సన్ యొక్క పాస్ట్ అయ్యుండొచ్చు. ఈ పర్సన్ పాస్ట్‌లో స్టక్ అయ్యారు. వీళ్ళ ఎక్స్‌తో అయినా ఈ పర్సన్ స్టక్ అయి ఉండాలి. లేదంటే వీళ్ళ పాస్ట్ రిలేషన్‌షిప్‌లో ఎప్పుడైనా ఈ పర్సన్‌కి హార్ట్ బ్రేక్ అయ్యి ఉండాలి. లేదంటే సారీ అండి. లేదంటే ఈ పర్సన్ లైఫ్‌లో చైల్డ్‌హుడ్ ట్రామాస్ అయినా ఉండాలి. సో అక్కడ స్టిల్ మీ పర్సన్ స్టక్ అయ్యారు. పాస్ట్ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ పాస్ట్‌లో ఏదైతే హర్ట్ అయ్యారో ఆ దాని గురించి ఆలోచిస్తున్నారు. దాని నుంచి బయట పడట్లేదు మీ పర్సన్. స్టిక్ ఏమంటారు? పాస్ట్‌లోనే గబ్బిలంలాగా వేలాడుతున్నారు మీ పర్సన్. ఓకే. సో సీ అండి, పాస్ట్ అనేది అందరి లైఫ్‌లో ఉంటుంది. పాస్ట్ అనేది ఆహ్, అందరినీ ఎఫెక్ట్ చేస్తుంది, అది నేను ఒప్పుకుంటాను. బట్ పాస్ట్ ఏదైతే ఉందో అది ప్రెజెంట్ పర్సన్ మీద పడకూడదు. ఓకే. సో చాలామంది ఇదే మిస్టేక్ చేస్తారేంటంటే పాస్ట్‌లో ఏదైతే అయిందో అదే థింకింగ్‌లో ఉండి, అదే ఇదిలో ఉండి ప్రజెంట్ పర్సన్ మీద అది ప్రభావం చూపిస్తూ ఉంటారు. ఎప్పుడైనా రిలేషన్‌షిప్‌లో మీరు ఇదైతే దానికి కొంచెం స్పేస్ తీసుకోవాలి. తర్వాత వేరే రిలేషన్‌షిప్‌లోకి మీరు రెడీ ఉన్నప్పుడే వెళ్ళాలి. లేదంటే వెళ్ళకూడదు. సో అది చాలా ఎఫెక్ట్ చేస్తుంది. మీ పర్సన్ ఏంటంటే సీ, సీ పాస్ట్‌లో ఏదైతే జరిగిందో లేదంటే లైఫ్‌లో ఏదైనా అయిందనుకోండి, అదొక లెసన్ లాగా తీసుకోవచ్చు మనం లైఫ్‌లో. అండ్ అదొక మనకు మనకొక స్ట్రెంగ్త్ లాగా మనం తీసుకోవచ్చు. బట్ ఆ పాస్ట్‌లోనే ఆహ్, అతుక్కొని ఉండడం, లేదంటే ఆ పాస్ట్‌లోనే పడి చావడం అనేది ఆహ్, కరెక్ట్ కాదు. అది మీ పర్సన్ చేస్తున్నారు. ఓకే. సో మీ పర్సన్ ఇక్కడ పాస్ట్‌లోనే స్టక్ అయ్యారు కాబట్టి కనెక్షన్ కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది మీ పర్సన్ పాస్ట్ వల్ల. అది కరెక్ట్ కాదు. అండ్ మీ పర్సన్ ఏంటంటే కమిట్ అవ్వడానికి చాలా ప్రాబ్లమ్. ఇంకొకటి ఏమనిపిస్తుందంటే మీ పర్సన్ కమిట్ అవ్వకపోవడానికి ఆయన పాస్ట్ కూడా కారణం అయ్యుండొచ్చు. చాలామంది ఏంటంటే మీ పర్సన్ పాస్ట్‌లో నాకు ఇలా అయింది, పాస్ట్‌లో ఆమె నన్ను ఇలా మోసం చేసింది, లేకపోతే అతను మోసం చేశాడు అనేసి కమిట్మెంట్ ఇవ్వకుండా ఉండడం. అంటే మీ పర్సన్ ఏంటంటే తనలో మార్పు అనేది రెస్ట్రిక్ట్ చేసేస్తున్నారు. మార్పు అనేది ఆపేస్తున్నారు మీ పర్సన్. అది ఆహ్, పెద్ద ప్రాబ్లమ్ ఏంటంటే ఇంకొకటి మీ పర్సన్‌లో ప్లేయర్ ఎనర్జీ పాస్ట్ వల్ల వచ్చుండొచ్చు. లేదంటే మొదటి నుంచి మీ పర్సన్ ప్లేయర్ ఎనర్జీలో ఉండొచ్చు. అంటే లైట్ ఎనర్జీ, ఎంజాయ్ చేసామా, ఆహ్, ఉన్నామా, వాడుకున్నామా, వదిలేసామా, అలాంటి ఎనర్జీ అనమాట. లైట్ ఎనర్జీ, సీరియస్‌నెస్ లేకపోవడం, ఎంజాయ్ చేయడం, ఎంతసేపు ఎంజాయ్ చేయడం, తిరగడం, తాగడం. సో, ఇలాంటివన్నీ పట్టించుకుంటున్నారు తప్ప ఒక మనిషి ఎమోషన్స్ ఏంటి? ఇక్కడ మీ కనెక్షన్‌లో మీరు చాలా మెంటలీ సఫర్ అయ్యారండి. ఓకేనా? సో, మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారంటే లిటరల్లీ మీరు చాలా ఎమోషనల్‌గా ఉండే కనెక్షన్‌లో మొదట్లో. బట్ ఇక్కడ ఇప్పుడు మీలో చాలా ఆహ్, ట్రాన్స్‌ఫర్మేషన్ అనేది మీరు గమనించుకోండి. మీ ఫస్ట్ కనెక్షన్‌లో మీరు ఎలా ఉండేవారు? అండ్ మీలో ఎలాంటి మార్పొచ్చింది కనెక్షన్‌లో? చాలా మారిపోయారు మీ కనెక్షన్‌లో. అంటే మారిపోయారంటే మీరు చెడుగా నేను చెప్పట్లేదు. బట్ మీలో ఉన్న స్ట్రెంగ్త్ అనేది చాలా పెరిగింది కనెక్షన్‌లో. ఇంతకుముందు మీ పర్సన్ కోల్పోవడానికి మీరు చాలా భయపడేవారు. ఇప్పుడు మీరు కోల్పోవడానికి భయపడట్లేదు. సీ ఇప్పుడు మీరు మీ ఇంటెన్షన్ ఏంటంటే ఇప్పుడు నేను ఇంత ప్రయత్నించినా కానీ ఈ పర్సన్‌కి నా వాల్యూ తెలియలేదంటే ఇక నాకు ఈ పర్సన్ అవసరం లేదన్న ఒక నా ఆలోచనలో మీరు డెఫినెట్‌గా ఉన్నారు. అండ్ లే ఇప్పుడు వరకు అలాంటి ఆలోచనలు మీలో రాదంటే డెఫినెట్‌గా ముందు ముందు డెఫినెట్‌గా హండ్రెడ్ పర్సెంట్ వస్తది మీలో ఈ మార్పనేది. ఓకే. సో, ఈరోజు టాపిక్ వచ్చేసరికి మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా అంటే యెస్ అండి. మిస్ అవుతున్నారు. అండ్ ఆ పర్సన్‌కి ఏమనిపిస్తుందంటే మీలో చాలా మార్పొచ్చేసింది. మీరు ఇంతకుముందు పర్సన్ లాగా లేరు. అండ్ డెఫినెట్‌గా ఈ పర్సన్ ఓవర్ థింక్ చేస్తున్నారు. బట్ కమిట్మెంట్ ఇవ్వడానికి ఆలోచించట్లేదు. బట్ డెఫినెట్‌గా ఈ పర్సన్‌కి మళ్ళీ మీతో ఫ్రెష్ స్టార్ట్ చేయాలన్న ఒక ఆలోచన డెఫినెట్‌గా ఉంది. అండ్ మీతో ట్రావెల్ అవ్వడం, మీతో ఉండడం, మీతో ఆహ్, మాట్లాడడం, లేదంటే మీ కంపెనీ చాలా ఇష్టం మీ పర్సన్‌కి. ఓకేనా? అండ్ మీతో ఉన్న కంఫర్ట్‌నెస్ ఆ పర్సన్‌కి ఇప్పటివరకు ఎవరితో దొరకలేదు. అంటే మీతో ఉంటే ఒక సీ మనం ఒకరితో ఒకరితో కంఫర్టబుల్‌గా ఫీల్ అయ్యామనుకోండి, వాళ్ళతో ఏమైనా మనం మాట్లాడొచ్చు. ఎంత ఫ్రీగా అయినా ఉండొచ్చు. సో, ఆ కంఫర్ట్‌నెస్, ఆ హోమ్ ఫీలింగ్ అనేది ఆ పర్సన్‌కి మీతో ఉంది. సో, ఆ హోమ్ ఫీలింగ్ మిస్ అవుతున్నారు. అలాగే తను లోన్‌లీ టైమ్‌లో ఆహ్, మిమ్మల్ని డెఫినెట్‌గా మిస్ అవుతున్నారు. గుర్తు చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఈగో వల్ల కూడా మీ పర్సన్ ముంగటికి రావట్లేదు. అండ్ మీ పర్సన్ లైఫ్‌లో డెఫినెట్‌గా ఒక ఫీమేల్ ఉండొచ్చండి. అది మదర్ అయినా, సిస్టర్ అయినా ఆ ప ఆ పర్సన్ వల్ల మీ పర్సన్ మీ నుంచి వాక్ అవే అయ్యారు. అండ్ వాళ్ళ మదర్ వల్ల అయ్యుండొచ్చు, లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ వల్ల, లేదంటే ఆహ్, వాళ్ళ స్పౌస్ వల్ల, పార్ట్నర్ వల్ల ఈ పర్సన్ మీ నుంచి దూరం అయ్యారు. అండ్ ఆ పర్సన్ వల్ల మీ ఇద్దరు మీ ఇద్దరి మధ్యలో సపరేషన్ అనేది వచ్చి ఉండొచ్చు. బట్ అండి ఈరోజు టాపిక్ వచ్చేసి మిస్ అవుతున్నారంటే యెస్ అండి. డెఫినెట్‌గా మిమ్మల్ని ఆహ్, తను ఫైండ్ చేయడానికి చూస్తున్నారు వేరే పర్సన్స్‌లో. బట్ డెఫినెట్‌గా తనకు మీతో ఉన్న కనెక్షన్ ఏదైతే ప్యాషన్ ఉందో అది ఎవరితో తనకి దొరకదు. ఓకే. మీ పర్సన్‌కి ఆప్షన్స్ దొరుకుతాయి. ఆప్షన్స్ దొరకవని నేను చెప్పట్లేదు. ఆప్షన్స్ దొరుకుతాయి. అండ్ మీ పర్సన్ ఇక్కడ ట్రై కూడా చేస్తున్నారు. పేజ్ ఆఫ్ కప్స్ అంటే వేరే ఆప్షన్స్ ఆహ్, వెళ్తున్నారు, చూస్తున్నారు. బట్ ఏంటంటే ఆ person over thinking and over thinking డెఫినెట్‌గా ఉంది ఇక్కడ. ఓవర్ థింకింగ్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ గురించి పర్సన్ ఆలోచిస్తున్నారు. తన లైఫ్‌లో ఆప్షన్స్ ఉన్నా గానీ స్టిల్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీ ప్రెజెన్స్ అనేది మిస్ అవుతున్నారు తన లైఫ్‌లో. ఓకే. సో, ఇదండి ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మిస్ అవుతున్నారంటే యెస్ అండి. డెఫినెట్‌గా మిస్ అవుతున్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ ఏదైతే బిహేవియర్ ఉందో ఈ కనెక్షన్‌లో అది కరెక్ట్‌గా లేదు. అది అండర్‌స్టాండింగ్ చేసుకోవట్లేదు మీ పర్సన్. ఇమ్మెచ్యూరిటీ చూపిస్తున్నారు. చాలా కేర్‌లెస్‌నెస్‌గా బిహేవ్ చేస్తున్నారు ఈ కనెక్షన్‌లో. కమిట్మెంట్ ఇష్యూస్‌తో ఉన్నారు. అండ్ మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు. బట్ ఎక్కడో అక్కడ పొగరు మీ పర్సన్‌కి ఏంటంటే నేను తప్పు చేయలేదు. ఆహ్, నేను అనేసి ఒక ఇది ఉందన్నమాట. నెక్స్ట్ వీడియోలో నేను కర్మ గురించి చేస్తాను. ఓకే. కర్మ రిలేటెడ్ గురించి చేస్తాను. అలాగే two thousand twenty five video కూడా వస్తుంది. ఇంకా ట్వంటీ ఫైవ్ రాలేదు. ఇంకా న్యూ ఇయర్ కొంచెం దగ్గరలో వస్తుందన్నమాట ట్వంటీ ఫైవ్ రీడింగ్. లేదంటే టూ త్రీ డేస్ తర్వాత మ్యాక్స్ రావచ్చు. టూ డేస్ తర్వాత కూడా. సో, చూద్దాం ఇంకొన్ని కార్డ్స్ మీ పర్సన్ మిస్ అవుతున్నారా లేదా మిమ్మల్ని అనేది. ఓకే. తర్వాత గైడెన్స్ చూద్దాం. నెక్స్ట్ కార్డ్ వచ్చేది ఇది high priestess, six of pentacles, ten of wands and the world, king of cups. See అండి, ముందు ముందు మీ పర్సన్ చాలా ఎమోషనల్‌గా ఫీల్ అవుతారు. ఈ కనెక్షన్‌లో మీ ప్రెజెన్స్‌ని చాలా మిస్ అవుతారు. ఎందుకో నేను చెప్తాను ఇక్కడ. ఇక్కడ చూడండి, మీరు చాలా ఫ ఫెడప్ అయిపోయారు. అంటే ఇప్పుడు మీరు ఎక్స్‌ప్రెస్ చేయడం మానేశారు ఈ కనెక్షన్‌లో. మీరు ఇనిషియేట్ తీసుకోవడం మానేశారు. పర్సన్ దగ్గరికి వెళ్ళడం మానేశారు. ఎందుకంటే ఇక్కడ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేకే లేదు ఈ కనెక్షన్‌లో. ప్రతిసారి ఆహ్, ప్రతిసారి మీరే ఇనిషియేట్ తీసుకుంటున్నారు. ప్రతిసారి మీరే తాపత్రయపడుతున్నారు. ఈ పర్సన్ ఎలాంటి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది చేయట్లేదు. అండ్ ఇక్కడ మీరు అలసిపోయారు. బరువుని మోసి మోసి ఈ పర్సన్ చిరాకుని పడి పడి మీరు అలసిపోయారు ఈ కనెక్షన్‌లో. లిటరల్లీ మీరు వర్క్ అనేది చాలా చేశారు. బట్ ఇక్కడ స్- ఇప్పుడు మనం ఎంత తాపత్రయపడుతున్నప్పుడు వేరే పర్సన్‌కి అంత పట్టనప్పుడు ఆబ్వియస్‌గా మీరు కూడా ఈ కనెక్షన్‌లో ఇన్వెస్ట్ చేయాలనుకోవట్లేదు. ఇక్కడ ఒక సైకిల్ మీరు ఎండ్ చేస్తారు. పదే పదే అదే సైకిల్ ఏం రిపీట్ అవుతుందంటే పదేసారి ప్రతిసారి మీరు ఇన్వెస్ట్ చేయడం, ప్రతిసారి మీరే హర్ట్ అవ్వడం, ప్రతిసారి మీరు పెట్టడం, ప్రతిసారి మీరే హర్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. పర్సన్ యాటిట్యూడ్ అనేది చేంజ్ అవ్వట్లేదు. అండ్ డెఫినెట్‌గా మీరు నేర్చుకున్నారు ఈ కనెక్షన్‌లో ఏంటంటే ఇప్పుడు మారాల్సింది పర్సన్ కాదు నేనే. ఏంటంటే పర్సన్‌కి నేను గివింగ్ ఆహ్, గివింగ్ నేచర్ చూపించడం మానేయాలి. అండ్ నా లైఫ్‌లో నేను ఫోకస్డ్‌గా ఉండాలి. మీలో నాకు ప్రాక్టికాలిటీ కనిపిస్తుంది. మీరు గ్రోత్ మీ ఫైనాన్సెస్ మీద ఫోకస్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ హై ప్రిస్టెస్ ఎనర్జీ అదే రిప్రజెంట్ చేస్తుంది. మీరు సెల్ఫ్ లవ్ మీద ఫోకస్ చేస్తున్నారు. లేదంటే సోలో ట్రావెలింగ్ చేస్తున్నారు. ఏదన్నా ట్రావెలింగ్ చేయాలని ఆలోచిస్తున్నారు. ఓకే. మీలో అలాంటి ఎనర్జీ కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ ఫర్దర్‌గా మీలో వచ్చి మార్పు డెఫినెట్‌గా వస్- రాబోతుంది. అండ్ మీ పర్సన్ ప్రజెంట్‌గా కూడా మిస్ అవుతున్నారు. కానీ రాబోయే డేస్‌లో డెఫినెట్‌గా మీ పర్సన్ ఇంకా ఎమోషనల్‌గా మిస్ అవుతున్నట్టు మేము మీ గురించి అనేది క- అర్థమవుతుంది. అండ్ మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకేనా? మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం.
Page of Pentacles, Ten of Pentacles, Page of Swords. ఇప్పుడు మీ ఫోకస్ మొత్తం మీ పర్సన్ మీద కాదు, మీ మీద పెట్టండి. ఇక్కడ క్వీన్ ఆఫ్ వాండ్స్ చూడండి, బాటమ్ ఆఫ్ the deck. ఇక్కడ చూడండి, మీ పర్సన్ వచ్చి మిమ్మల్ని సారీ అడుగుతున్నట్టుగా, పశ్చాత్తాప పడుతున్నట్టుగా కనిపిస్తుంది కార్డ్‌లో. ఎందుకంటే ఇక్కడ మీ పొజిషన్ చూడండి. మీ పొజిషన్ పొజిషన్ చాలా స్ట్రాంగ్‌గా ఉంది. అండ్ ఇక్కడ మీరు చాలా మీ స్టాండ్ మీద మీరు చాలా స్ట్రాంగ్‌గా ఉన్నారు. లైక్ మీ పొజిషన్ చాలా ఆహ్, హైగా ఉంది పర్సన్ కంటే. అంటే ఈ పర్సన్ మీ దగ్గరకొచ్చి ఆహ్, తన తప్పును ఒప్పుకుంటున్నట్టుగా, లేదంటే తను తన తలను వంచుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ క్వీన్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే, ఏదైనా మీ పర్సన్ మిస్టేక్ చేసినప్పుడు, లేదంటే మీ పర్సన్ తప్పు చేసినప్పుడు మీరసలు పడడానికి ఇక్కడ రెడీగా లేరు. అండ్ ఈ పర్సన్ విషయంలో కూడా మీరు ఇంకా ఎమోషనల్‌గా ఇంకా అదే సెన్సిటివ్ పర్సన్ లాగా అయితే లేరింకా. ఓకే. మీరు చాలా మీలో ఆల్రెడీ చాలా మార్పొచ్చేసింది. ఇక్కడ Ten of Pentacles and Page of Swords and Ace of Pentacles ఏం రిప్రజెంట్ చేస్తుందంటే, ఇప్పుడు మీరు మీ పెంటికల్ మీద రి ఆహ్, ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. మీ ఫైనాన్సెస్‌లో కూడా చాలా గ్రోత్ రాబోతుంది. అండ్ మీరు వర్క్ కూడా చేస్తున్నారు మీ ఫైనాన్సెస్ పైన. మీరు ఏదైనా బిజినెస్ ప్లాన్ చేస్తూ ఉండొచ్చు. లేదంటే న్యూ జాబ్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి డెఫినెట్‌గా జాబ్ దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మీ గ్రో మీ ఫైనాన్సెస్ గురించే మీరు పూర్తిగా ఆహ్, ఫోకస్ చేస్తున్నట్టుగా, మీలో గ్రోత్ వస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ లాస్ట్‌లీ మీరు మీ లైఫ్‌లో ఈ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అవుతున్నట్టుగా, అండ్ ఈ పర్సన్ విషయంలో మీరు ఈ పర్సన్ మీద కాకుండా మీరు హీల్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఓకే. సో, డెఫినెట్‌గా మీరు హీల్ అవుతారు. మీ మీద ఫోకస్ చేస్తారు. ఓకే. సో, ఇదండి ఈరోజు టాపిక్ అనమాట. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసిన నోటిఫికేషన్స్ అనేవి టైమ్ టు టైమ్ వస్తాయి. సో, నెక్స్ట్ వచ్చేసి ఆహ్, ఈ కార్డ్ చూద్దామండి. Animal spirit. Okay. So, మీకోసం ఏ కార్డ్ వస్తుందా అనేసి. మీ గురించి ఆలోచించుకోండి. ఓకే. యూనివర్స్‌ని అడగండి. నాకు ఒక మెసేజ్ ఇవ్వండి కార్డ్స్ నుంచి అనేసి. ఓకే. యానిమల్ స్పిరిట్ నుంచి. సో, ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డెఫినెట్‌గా ఆహ్, వాట్సాప్ చేయండి. ఆహ్, టైటిల్‌లో ఉన్న నంబర్‌కి. ఓకే. కాల్స్ చేయకండి. సో, చూద్దాం మీకోసం ఏం మెసేజ్ వస్తుందనేసి. సూపర్ న్యాచురల్ అండి. You are the ancient wise sage. You can shape shift at will. Mastery is you. Destiny rise with dignity. So, ఎలాంటి సిట్యుయేషన్స్‌లో అయినా సరే డౌన్ టు ఎర్త్ ఉండండి. అండ్ డెఫినెట్‌గా మీ లైఫ్‌లో గ్రోత్ అనేది వస్తుంది. అండ్ డెఫినెట్‌గా బిలీవ్ చేయండి డెస్టినీ మీద. అండ్ ఇక్కడ ఏంటంటే ఫ్రీడమ్ రిప్రజెంట్ చేస్తుంది. Your heart is pure and free. A greater purpose calls you. You have unlimited రి Reserves of stamina and strength. You follow the winds of change and accomplish your dreams అనమాట. సీ అండి, మీలో మీ హార్ట్ అనేది ప్యూర్ అనమాట. ఓకే. అండ్ మీకోసం గ్రేటర్ థింగ్స్ అంటే గ్రేట్ పర్పస్ అనేది ముందు ముందు చాలా ఉంది. అండ్ దానికోసం మీరు స్ట్రెంగ్త్ అనేది డెఫినెట్‌గా మీలో ఉండాలి. అండ్ చేంజ్‌ని యాక్సెప్ట్ చేయండి. అండ్ మీ డ్రీమ్స్‌ని ఫాలో అవ్వండి. డెఫినెట్‌గా గ్రోత్ అనేది ఉంటది. ఓకే. అండ్ యూనివర్స్ మీద బిలీవ్ ఉంచండి. ఏదైతే అవుతుందో, హర్ట్ అవుతుందో అవ్వనివ్వండి అండ్ యాక్సెప్ట్ చేయండి. డెఫినెట్‌గా మీరు లైఫ్‌లో ఎప్పుడూ రిగ్రెట్ అవ్వరు. ఓకేనా? సో, డెఫినెట్‌గా లైక్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసిన నోటిఫికేషన్స్ అనేవి టైమ్ టు టైమ్ వస్తాయి. డెఫినెట్‌గా లైక్ చేయడం మర్చిపోకండి. కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నంబర్ టైటిల్‌లో ఉంటుంది. ఓకే. వాట్సాప్ చేయండి. సో, నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. అంతవరకు take care. Bye bye. Okay.